Hi friends, welcome to Telugu Woodwork vlogs. ఈ వీడియోలో మీకు ఈ రూమ్ సీలింగ్ ఏ విధంగా చేస్తున్నానో అని చూపిస్తాను. ముందుగా మనం లైన్ డోర్ అన్నది కొట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఛానల్స్, ఈ ఛానల్స్ అనేవి ఆ లైన్ డోర్ కొట్టాం కదా, దానికి కొట్టుకోవాలి. చూసారు కదా, మనం నాలుగు అంగుళాలు గ్యాప్ ఇచ్చి రెండు లైన్లు కొట్టాము. పై లైన్కి బాటాలు అనేవి దిక్కొట్టాం, ఇట్లా బాటాలు అంటారు. కింద లైన్లో ఎల్ ఛానల్ అనేది దిక్కొట్టాం. అది మనకు బార్డర్ వస్తుంది కదా, పదహారు అంగుళాల బార్డర్ వస్తుంది. ఆ బార్డర్కి సంబంధించినది. ఇప్పుడు ఇది చిన్న రూమ్ కాబట్టి నేను ఇది హాలు, ముందు ముందు చూపించింది బెడ్రూమ్, ఇది హాలు. ఈ హాల్కి ఏంటంటే చిన్న రూమ్ కాబట్టి డైరెక్ట్ ముందు బాటాల దగ్గర వేసాను, తర్వాత యాంకర్ బోల్ట్లు వేస్తున్నాను. ఈ యాంకర్ బోల్ట్ల వల్లే మనకి ఛానల్ కన్నా సపోర్ట్ వస్తుంది. సీలింగ్ మొత్తం ఆ యాంకర్ బోల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. చూసారు కదా, ఎల్ ఛానల్ అన్నది ఒక అడుగు ముక్క తీసుకొని ఈ విధంగా యాంకర్ బోల్ట్ అన్నది బిగించుకోవాలి. చూసారు కదా, నేను ఏ విధంగా బిగించాను. ఈ విధంగా బిగించుకొని కన్నం వేసాం కదా. ఇప్పుడు మా టెన్ ఎంఎం కన్నం అనేది వేసాం స్లాబ్కి. ఆ కన్నంలో ఈ విధంగా బోల్ట్ ఎక్కించుకోవాలి. బోల్ట్ ఎక్కించుకొని కింద నొట్టు అన్నది మనం తిప్పితే టైట్ అయిపోయి లాక్ అయిపోతుంది. బోల్ట్ లోపల స్లాబ్లో లాక్ అయిపోతుంది, బలంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా రించుతో బలంగా బిగించుకోవాలి. మనం టైట్గా బిగించుకోవాలి. మనం బిగించినప్పుడు బోల్ట్ అని లోపల లాక్ అయిపోతుంది. ఈ విధంగా టైట్గా బిగించుకోవాలి. చూసారు కదా, బిగించుకున్న తర్వాత ఛానల్ అనేది ఈ విధంగా కింద ఉంచుకోవాలి. మనకి పొడవు కరెక్ట్గా దానికి సరిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం నేను మొత్తం అన్నీ పెట్టేయడం జరిగింది. ఇవన్నీ టైట్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ ఛానల్ టైట్ చేసి ఛానల్కి ఈ విధంగా స్క్రూలు వేసి బిగించుకోవడమే. ఆల్రెడీ నేను స్క్రూలు బిగిస్తున్నాను. మన చేతి గ్లౌజ్ వాడడం వల్ల ఏంటంటే మన చేతులు తెగడం గట్రా ఉండదు. సేఫ్టీ పర్పస్ నేను చేతి గ్లౌజ్ వాడుతున్నాను. స్క్రూ వేసి ఈ విధంగా బిగించుకోవడమే. బిగించుకుంటే మనకి ఛానల్ అనేది స్ట్రెంత్ పెరుగుతుంది. సీలింగ్ మొత్తం ఈ ఛానల్ మీద ఆధారపడి ఉంటుంది. దానివల్ల సపోర్ట్ అనేది బాగుంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. కాబట్టి యాంకర్ బోల్ట్లు వేసుకుని కంపల్సరీ ఈ విధంగా బిగించుకోవాలి. మొత్తం బాటలు బిగిస్తాం. కిందన మనం పట్టీలు కూడా వేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇవే పట్టీలు. ఇది ఉంది కదా, ఇది బార్డర్కి పదహారు అంగుళాల బార్డర్కి పట్టీలు డైరెక్ట్ పదహారు అంగుళాల బార్డర్కి సపోర్ట్ అవ్వడం జరిగింది. ఆ బార్డర్ అన్నది లెవెల్గా ఉండడానికి ఈ సైడు సపోర్ట్ ఏంటంటే డైరెక్ట్ బాటానికి ఈ బార్డర్కి మనం ముక్కేసి సపోర్ట్ అవ్వడం జరిగింది. ఈ బార్డర్ అనేది వంగిపోవడం గట్రా ఉండదు, లెవెల్గా ఉంటుంది. ఇలా సపోర్ట్లు ఇచ్చుకోవడం వల్ల కంపల్సరీ మనం సపోర్ట్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు మీకు పైన షీట్లు వేసి చూపిస్తాను. షీట్ల కన్నా ముందు మనం వైరింగ్ చేయించుకోవాలి దీనికి, లైట్లకి. చూసారు కదా, వైర్లు అన్నవి మనమే లాగేసాం. మొత్తం లైట్లకి, హోమ్ థియేటర్కి, ఫ్యాన్కి మొత్తం వైర్లు లాగడం జరిగింది. మీరు చూస్తే ఇక్కడ వైర్లు చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి. ఇది ఫ్యాన్ వైర్. ఇది చూస్తున్నారు కదా ఫ్యాన్ వైరు, ఈ పక్కన ఉన్న బాక్స్ వైర్లు, ఇవేమో లైట్ వైర్లు. మనకి ఈ రూ ఈ హాల్కి అన్నది మనం ఆరు లైట్లు అనేది వేస్తున్నాము. అది బాక్స్ వైరు, ఇది లైట్ వైరు. ఇది ప్రతి కార్నర్లో బాక్స్ వైర్ ఉంటుంది. లైట్ వైర్లు మీకు కింద నుంచి చూపిస్తాను మొత్తం. చూస్తున్నారు కదా, మొత్తం పైన మనకి సీలింగ్ పైన వైర్లు ఈ విధంగా ఉంటుంది. ఓపెన్గా వదిలేసాం వైర్లు, పైపులు కట్ వేయలేదు. ఇది మా సొంత ఉంది కాబట్టి ఈ విధంగా చేయడం జరిగింది. చూస్తే లైట్ వైర్లు మొత్తం మనం ఇక్కడ నుండి ఇక్కడ బాక్స్ పవర్ బాక్స్ ఒకటి ఉంది, ఇందులోకి లాగడం జరిగింది. ఆ బాక్స్ వైర్లు అనేవి మన టీవీ యూనిట్ అక్కడ వస్తుంది మనకి, అక్కడ పెట్టుకోవడం జరిగింది బాక్స్ వైర్లు మొత్తం. ఫ్యాన్ వైర్ చూస్తే మనకి ఇటు సైడ్ ఇంకో పవర్ బాక్స్ ఉంది. చూసారు కదా, ఈ పవర్ బాక్స్లోకి లాగాను. మీకు వైర్లు కింద కనబడలేదంటే ఇక్కడ ఏమైందంటే చూస్తున్నారు కదా, అక్కడ వైర్లు ఉన్నాయి. అక్కడ వైర్లు తిరిగి వెనక్కి తోస్తాం అనమాట కనబడకుండా. మొత్తాన్ని పైన సీట్లు మొత్తం వేస్తాము. ఈ సీట్లు బిగించిన తర్వాత మనం మూడు అంగుళాల పీసు కట్ చేసి బిగించుకోవాలి. నేను మూడు అంగుళాలు పెట్టాను, అది చూస్తున్నారు కదా. మూడు అంగుళాలు ముందు ఆ పీసులు కట్ చేసి అవి బిగించుకోవాలి. అవి బిగించుకున్న తర్వాత మనకు బార్డర్ అనేది లెవెల్గా వస్తుంది. ముందుగా కింద బార్డర్ అనేది బిగించకూడదు. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో, మనం కింద బార్డర్ కూడా బిగించాం మొత్తం. చూస్తున్నారు కదా, ముందుగా మూడు అంగుళాల పీస్ బిగించుకోవాలి. ఆ తర్వాత ఈ కింద బార్డర్ అనేది పదహారు అంగుళాల పీస్ అనేది బిగించుకోవాలి. అప్పుడే మనకి సీలింగ్ మొత్తం ఒక లెవెల్లో కనిపిస్తుంది. ఇది కొద్దిగా ఎగస్ట్రా ఉంది కదా, అదంతా ఫినిషింగ్ చేయాలి. అది కూడా మీకు చూపిస్తాను. అది ఫినిషింగ్ అయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ మనం రెండు బాక్సులు అనేది వేయడం జరుగుతుంది. ఆ చివర ఈ చివర మెయిన్ ఫ్యాన్ దగ్గర ఒక డిజైన్ వస్తుంది. దానికి లెవెల్కి లెవెల్గా ఉండాలి కాబట్టి మనం లైన్ డోర్తో లెవెల్గా ఆ చివరి నుండి చివరికి లైన్ డోర్తో లైన్ తిగ్గి అదే లెవెల్ కట్టుకున్నాం. చూసారు కదా, లైన్ డోర్తో లెవెల్ కట్టుకొని మనం బాక్సులకు సంబంధించి ఛానళ్ళను బిగించాం. ఇప్పుడు ఈ ఛానల్కి మనం షీట్ అనేవి ముక్కలు కట్ చేసి బిగించుకోవాలి. అది మీకు ఏ విధంగా బిగిస్తానో చూపిస్తాను. ఇక్కడ మీకు ఖాళీలు కనబడుతున్నాయి కదా, ఈ ఖాళీలకు మనం టేప్ ఉంటుంది, టేప్ వేసుకొని పిఓపి అనేది పెట్టుకోవాలి. ఈ జాయింట్లు అన్నిటికీ కంపల్సరీ టేప్ వేసి పిఓపి పెట్టాలి. అలా పెట్టినప్పుడే నీట్గా వస్తుంది మనకి, బలంగా పట్టుకుంటుంది షీట్లు అనేవి జాయింట్లు కట్ట రేపు పొద్దున్న క్రాకలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, ఆల్రెడీ నేను రెండు పీసులు బిగించాను, ఇటువైపు పీస్ బిగిస్తున్నాను. మనకి ఎంత పొడవు పడుతుందో అంత పొడవు కట్ చేసుకొని పీస్ అన్నది స్క్రూలేసి బిగించుకోవడమే. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కట్ చేయడం జరుగుతుంది పీస్ అన్నది.
ఈ విధంగా స్క్రూలు వేసి బిగించుకోవడమే. ముందు ఆ పీసులు బిగించుకొని తర్వాత కింద షీట్ అన్న బిగించుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి బాక్స్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది. అదే ముందు కింద షీట్ బిగించుకొని పై పీస్ బిగించుకుంటే ఏమవుతుందంటే కొద్దిగా తేడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా అయితే లెవెల్గా వస్తుంది. సెంటర్ కూడా మనం ఛానల్ వేస్తాము సెంటర్ డిజైన్కి. మొత్తం అంతా ప్లెయినే, పెద్ద హెవీ డిజైన్ ఏమి ఉండదు, అంతా సింపుల్గా ఉంటుంది డిజైను. ఇది చూసారు కదా, ఇది బాక్స్, సెంటర్ కూడా ఒక బాక్స్. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఈ విధంగా ఉంది. ఈ బాక్స్ దగ్గర మనం సెంటర్లో ఫ్యాన్ పక్కన రెండు లైట్లు పెట్టాం. ఇవి లైట్ ఈ కార్నర్లో రెండేసి లైట్లు వస్తాయి. చూస్తున్నారు కదా, మనం ఇందాక మీకు చెప్పాను కదా ఫినిషింగ్ అని, ఫినిషింగ్ చేస్తాం గోడి మొత్తం. మీ దగ్గర నుండి చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు మనం టేప్ అన్నది కట్ట వేయాలి, టేప్ కూడా చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, జాయింట్కి టేప్ అనేది వేస్తాం. టేప్ అనేది మెస్ టైప్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది మెస్ లాగా. ఈ జాయింట్లు కంపల్సరీ టేపు మనం అప్లై చేసుకోవాలి. ఈ టేప్ వేసి పిఓపి పెడితే జాయింట్ దగ్గర రేపు పొద్దున్న పగుళ్ళు అనేవి రావు. ఆ టేప్ వేయకపోతే ఏమిటంటే పగుళ్ళు అనేవి వచ్చేస్తుంటాయి, క్రాక్లు, సీలింగ్. చూసారు కదా, ఫినిషింగ్ కూడా మనం గోడి ఏ విధంగా లెవెల్గా వచ్చిందో ఫినిషింగ్ చేసిన తర్వాత నేను ప్రతి చూసారు కదా లెవెల్గా ఏ విధంగా ఉందో, ఇలా లెవెల్గా ఉంటుంది. మనం ఫినిషింగ్ చేసుకోవాలి ఈ విధంగా. టేప్ కూడా ప్రతి జాయింట్కి నేను టేప్ అన్నది వేసాను, ప్రతి దగ్గర టేప్ అన్నది వేసాను. ఇప్పుడు మనం పిఓపి ఏ విధంగా పెడతాం అన్నది కూడా చూపిస్తాను. ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇదే పిఓపి బ్యాగు. ఇప్పుడు ఆల్రెడీ నేను పెడుతున్నాను. పిఓపి ఒక డొక్కులోకి చిన్న డొక్కు లాంటిది తీసుకోవాలి, పెద్ద దాంట్లో కలుపుకోకూడదు. పెద్ద దాంట్లో కలుపుకుంటే బేగ ఆరిపోతుంది. ఇలా చిన్న ముగ్గులో కలుపుకొని పలసగా కలుపుకొని మనం జాయింట్లు ప్రతి జాయింట్కి రాయాలి. చూస్తున్నారు కదా, నేను పలసగా కలుపుకొని రాస్తున్నాను. దాన్ని వెంటనే మనం సాఫ్ చేసుకోవాలి. సాఫ్ చేసుకోకపోతే అక్కడ ముద్దలో ఉందంటే అది గట్టిగా అయిపోతే తర్వాత దాన్ని మనం గోకలేము, అది హార్డ్గా తయారైపోతుంది. మనం వెంటనే సాఫ్ చేసుకోవాలి. నేను చూస్తున్నారు కదా, నేను పిఓపి రాస్తే వెంటనే సాఫ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి జాయింట్కి మనం రాసుకోవాలి. మనం షీట్కి ప్రతి షీట్కి రాసుకోవాలి. ఇది రాసినప్పుడే మనకు షీట్ అనేది బలంగా ఉంటుంది. మీరు చూస్తే ఇక్కడ నేను ఏ విధంగా రాస్తున్నానో చూస్తున్నారు కదా, వెంటనే సాఫ్ కూడా చేయడం జరుగుతుంది. నేను కింద షీట్ కిందకి, అదేవిధంగా షీట్ పైకి కూడా నేను పై కార్నర్ కింద కార్నర్ కూడా నేను పిఓపి అనేది రాస్తున్నాను. ఎందుకంటే రెండు వైపులు రాయాలి, రాసినప్పుడే బలంగా పట్టుకుంటుంది పిఓపి. చూస్తున్నారు కదా, బాక్స్కి నాలుగు పక్కల నేను ఏ విధంగా రాస్తున్నానో ఈ విధంగా వెంటనే ఫినిషింగ్ కూడా వెంట వెంటనే చేసుకోవాలి.
చూసారు కదా, బ్లేడ్తో నేను ఎక్కువ ఉన్నదల్లా బ్లేడ్తో ఈ విధంగా లాగేస్తున్నాను. లాగేస్తే సాపు వస్తుంది. ఇప్పుడు సైడ్ గోడికి కూడా చూసారు కదా, సైడ్ గోడికి ఏ విధంగా రాస్తున్నాను, ఈ విధంగా రాసుకోవాలి. మనం డిజైన్ ఇక్కడ పీసులు వేసాం కదా, ఆ పీసులకి మొత్తం అంతా రాసుకోవాలి. ఈ మొత్తం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చిందో అది. చూసారు కదా, ఫైనల్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే పిఓపి మొత్తం పెట్టి కంప్లీట్ అయిపోయింది ఇంక మన వర్క్. ఇప్పుడు పుట్టి పెట్టించడమే సీలింగ్కి. ఫైనల్గా ఈ విధంగా వచ్చింది హాల్ మొత్తం. ఆ చివర ఒక బాక్సు, సెంటర్లో ఒక బాక్సు, ఈ చివర ఒక బాక్స్ వేసాం. సెంటర్లో మనం ఫ్యాన్కి ఫ్యాన్ చూస్తున్నారు కదా, ఈ చివరి కార్నర్లో ఉంది కదా లైటు, ఈ చివర రెండు లైట్లు వేయడం జరిగింది కదా. అలాగే ఫ్యాన్కి అటుపక్క ఇటుపక్క మనం రెండు లైట్లు వేయడం పెట్టడం జరిగింది. అదేవిధంగా చివరిని కూడా వస్తాయి. ఇది మనం బెడ్రూమ్, వేరే బెడ్రూమ్లో డిజైను మీకు స్టార్టింగ్ ఛానల్ వేయడం చూపించాను కదా, ఆ బెడ్రూమ్ డిజైన్ ఇది. ఇక్కడ ఖాళీ ఎందుకు వదిలేమంటే కబోర్డ్ చేయించిన తర్వాత లోపల సామాన్లు పెట్టుకోవడానికి మనకి ఫ్రీగా ఉంటుందని, పెద్ద పెద్ద సామాన్లు లాంటివి పెట్టుకోవడం బాగుంటుంది అనేసి ఈ విధంగా ఖాళీ ఇవ్వడం జరిగింది. ఇది బార్డర్ అనేది ఆరు అంగుళాలు బార్డర్ వేసి చేసాం మనం. దాన్ని కబోర్డ్ ఫ్రేమ్ చేసిన తర్వాత మనకి నీట్గా కనిపిస్తుంది ఎదరికి బార్డరు. బెడ్రూమ్ కూడా మనం చేయడం జరిగింది. చుట్టూ గోడకు కూడా మనం పిఓపి అనేది పెట్టుకోవాలి. సెంటర్లో డిజైన్ ఈ విధంగా వేయడం జరిగింది. చూసారు కదా, నీట్గా ఏ విధంగా కనిపిస్తుందో డిజైన్. సెంటర్ ఫ్యాన్ వస్తుంది బాక్స్ లాగా బెల్ట్లో. మనం సామాన్లు కట్ట ఇలా ఈ విధంగా పైకి పెట్టుకోవచ్చు. ఖాళీ ఉంది కదా, పెద్ద పెద్ద సామాన్లను పైకి పెట్టుకోవచ్చు. మనం కబోర్డ్ ఫ్రేమ్ చేసిన తర్వాత ఖాళీ మనకు బయట కనబడదు. ఫైనల్గా ఈ విధంగా వచ్చింది బెడ్రూమ్ కూడా నీట్గా చేసాము. చూసారు కదా, గోడ కూడా పిఓపి పెట్టాము. బెడ్రూమ్ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఇది హాలు, హాల్ మొత్తం మీకు చూపిస్తున్నాను. హాల్ మొత్తం అయిన తర్వాత ఈ విధంగా ఉంది. చూసారు కదా, నీట్గా ఏ విధంగా వచ్చిందో హాల్ మొత్తం. నేను హాల్ ఒకటి బెడ్ హాల్ ఒకటి బెడ్రూమ్ ఒకటి చేయడం జరిగింది. ఇది మా సొంత బిల్డింగ్, సొంత వర్క్ కాబట్టి నేను చేశాను. బయట వర్క్లు చెయ్యను. ఇది సీలింగ్ వర్క్ అనేది బయటన ఎక్కడా చేయను, ఓన్లీ మా సొంత వర్కే చేస్తాను. ఎలాగో చేశాం కదా, మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో వీడియో తీసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.